క్లస్టరింగ్ విధానంలో సచివాలయాలు, క్లస్టర్ విధానంలోనికి సచివాలయాలు తీసుకొని రావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్లస్టర్ విధానంలో ముఖ్యంగా సచివాలయాల్ని జనాభా మరియు భౌగోళిక దూరాన్ని ఆధారంగా చేసుకొని క్లస్టర్ విధానంలోకి మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్లస్టర్ విధానం కూడా స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ఆధారంగా చేసుకొని క్లస్టర్ విధానంలోనికి తీసుకొని వచ్చింది. ఇంతకు ముందున్నటువంటి సచివాలయ వ్యవస్థలో పెను మార్పులకు శ్రీకారం చుట్టింది. సచివాలయ సిబ్బందిని మూడు విభాగాలుగా విభజించారు. మల్టీపర్పస్ ఫంక్షనరీస్, టెక్నికల్ ఫంక్షనరీస్ మరియు ఆస్పిరేషనల్ ఫంక్షనరీస్గా వారి యొక్క విధులను విభజించారు. గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉండేటటువంటి ఉద్యోగస్తుల్ని మూడు విభాగాలుగా చేసినట్లయితే ఆ మూడు విభాగాలలో మల్టీపర్పస్ ఫంక్షనరీస్ కింద పంచాయతీ కార్యదర్శి, digital assistant, ward welfare and educational assistant, గ్రామ మహిళా పోలీస్. అదే వార్డులోనైతే ward administrative secretary, ward education and data processing secretary, ward welfare and development secretary, ward మహిళా పోలీస్. టెక్నికల్ ఫంక్షనరీస్ కింద గ్రామాలలో village revenue officer, A N M, surveyor assistant, engineering assistant, agriculture, horticulture or sericulture, veterinary or fishery మరియు ఎనర్జీ అసిస్టెంట్. వార్డు సచివాలయంలోనైతే ward revenue secretary, ward health secretary, ward planning and regulation secretary, ward amenities secretary, ward sanitation and environment secretary, ward energy secretary. ఈ విధంగా రెండు భాగాలుగా చేసిన తర్వాత ఈ పైన ఉండేటటువంటి ఎవరైతే సచివాలయ మరియు వార్డు సచివాలయ ఉద్యోగస్తులలో ఎవరికైతే టెక్నికల్ దానికి సరిసమానమైనటువంటి క్వాలిఫికేషన్ ఉంటుందో వారిని ఆస్పిరేషనల్ సెక్రటరీగా తీసుకుంటాము అని గవర్నమెంటు నిర్ణయించింది. అయితే ఈ క్లస్టర్ విధానంలో ఎలా చేయాలి, ఈ క్లస్టర్ విధానం వల్ల ఎవరికి ఉపయోగం ఉంటుందో మనం ఒకసారి చూసినట్లయితే కంపల్సరీగా క్లస్టర్ విధానంలో రెండు సచివాలయ కలిపి ఒక క్లస్టర్గా చేయడం అనేటటువంటిది గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ రెండు క్లస్టర్లు కూడా చాలా వరకు జనాభాతో సంబంధం లేకుండా దగ్గరగా ఉండేటటువంటి రెండు సచివాలయాల్ని ఒక క్లస్టర్గా తీసుకోమని గవర్నమెంట్ నిర్ణయించింది. ఈ క్లస్టర్ మ్యాపింగ్ అనేటటువంటిది ఎంపీడీఓలకి మరియు మున్సిపల్ కమిషనర్ల యొక్క ఏపీ ఆన్లైన్ సేవా పోర్టల్లో ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ క్లస్టర్లు మనం ఒకసారి చూసినట్లయితే, ఒకవేళ సరి సంఖ్యలో ఉండేటటువంటి సచివాలయాలు లేదా వార్డు సచివాలయాలు ఒక మండలంలో కానీ లేదా మున్సిపాలిటీలో కానీ ఉన్నట్లయితే రెండు రెండు సచివాలయాల ప్రకారం చేసుకోమని ఇచ్చారు. బేసి సంఖ్యలో సచివాలయాలు ఉన్నట్లయితే ఒక క్లస్టర్ కింద మూడు సచివాలయాలు తీసుకునేటటువంటి వెసులుబాటు కూడా కల్పించారు. ఏది ఏమైనా ఇరవై సచివాలయాలు ఉదాహరణకు ఉన్నట్లయితే అక్కడ మ్యాక్సిమం పది క్లస్టర్లు మాత్రమే మనం చేయటానికి అవకాశం ఉంటుంది. పదకొండవ క్లస్టర్ చేయటానికి వీలు ఉండదు. తొమ్మిది క్లస్టర్లు అయినా కూడా మనం చేసుకోవచ్చు, అంతేగాని పన్నెండు క్లస్టర్లు చేయడానికి ఆప్షన్ అనేటటువంటి రాదు. ఒక క్లస్టర్లో మ్యాక్సిమం రెండు సచివాలయాలు వస్తున్నాయలు మాత్రమే అక్కడ అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం క్లస్టర్ వ్యవస్థను కూడా మొత్తం మనం చేసినట్లయితే, దీంతో ఏదైనటువంటి తప్పులు చేసినట్లయితే దానిని ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం కూడా గవర్నమెంట్ కల్పించింది. ఈ విధంగా క్లస్టర్లను కూడా మనం ఆటోమేటిక్గా ఎడిట్ చేసుకోవడం మరియు డిలీట్ చేసుకోవడం కూడా ఆప్షన్ ఇచ్చింది. ఈ ఈ సిస్టాన్ని, ఈ క్లస్టర్ మ్యాపింగ్ త్వరగా చేయాలని ఎంపీడీఓలకి మరియు మున్సిపల్ కమిషనర్కి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ క్లస్టర్ వ్యవస్థ వల్ల టెక్నికల్ అసిస్టెంట్లకి కొంచెం ఇబ్బందికరంగా మారేటటువంటి సూచనలు ఉన్నాయి. ఎందుకంటే ఒక సచివాలయంలో కొన్ని కొన్ని ఉద్యోగస్తులకు అయితేనేమి, సర్వేలు అయితేనేమి, లేదా వేరే ఉద్దేశంతోనైతేనేమి కొంచెం వర్క్ బర్డెన్ ఉందని ఉంటుంది. ఇప్పుడు రెండు సచివాలయాలు కలిపి ఒకే టెక్నికల్ అసిస్టెంట్ ఉంచడం వల్ల కొంచెం పని ఒత్తిడి పెరిగేటటువంటి అవకాశం ఉన్నా గవర్నమెంటు మంచి ఆలోచనతో ఇది చేస్తుంది కాబట్టి దీన్ని స్వాగతించక తప్పదు. అందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఏ విధంగా అయితే అక్కడ ఉండేటటువంటి సచివాలయ నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్ ప్రకారం రెండు రెండు సచివాలయం ఎంచుకొని ఒక క్లస్టర్గా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా క్లస్టర్ వ్యవస్థ త్వరగా చేసినట్లయితే ముందు టెక్నికల్ అసిస్టెంట్ని సచివాలయాలకి రేషనలైజేషన్ చేస్తారు. ఆ రేషనలైజేషన్ తర్వాత మిగిలిన వారిని ఆస్పిరేషనల్ సెక్రటరీగా తీసుకోవాలని గవర్నమెంట్ భావిస్తుంది.